మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలను వాక్యం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీకును మీ కుటుంబాలకు సమృద్ధిగా తోడై ఉండునుగాక. ఈ ఉదయకాలం దేవుని మాటల ద్వారా మనం దీవించబడదాం. దేవుని మాటలు ఉన్న ఆశీర్వాదాలు మనం అనుభవించడే మనకు భాగ్యం. ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. బాధలనేవి తరుముతూ వస్తూ ఉంటాయి, సమస్యలన్నీ వదలకుండా వెంటబడతాయి. మనతో ఉన్న జనమే ఒకప్పుడు మంచిగా మాట్లాడతారు, అదే జనం అదే నోటితో మరలా వ్యతిరేకంగా మాట్లాడటం చూస్తూనే ఉంటాం. కానీ ఆశ్చర్యపడకూడదు అని బైబిల్ బోధిస్తుంది. కారణం ఏంటంటే నరాలాడుతున్న నరుడు చేసే పని అది. కానీ మనుషులను చూసి మన సమస్యలను చూసి బెదిరిపోవడం కంటే మనను సృష్టించిన సృష్టికర్త మీద మనం ఆనుకుని అడుగులు వేస్తూ సాగితే ఒక పరిష్కారం దొరుకుతుందని ఒక సేవకుడిగా చెప్పడానికి బైబిల్ లేఖనాల బట్టి మీతో ఈ విషయాన్ని పంచుకోవడం జరుగుతుంది. యోబు గ్రంథం 5వ అధ్యాయములో ఒక చక్కని వాక్యం నేను చదువుతాను. 18లో ఇలా రాయబడి ఉంది. ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయనే గాయమును చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఇక్కడ గాయం చేయటం, గాయాన్ని మానపడం అనే పదం వాడుతుంది. ఆయనే గాయం చేస్తాడట, ఆయనే గాయాన్ని మానుపుతాడట. విచిత్రంగా ఉంది. గాయం చేయడం ఎందుకు? దేవుడు మనల్ని చూసినప్పుడప్పుడు గాయం చేస్తాడంట, తర్వాత ఆ గాయాన్ని మానుపుతాడట. ఎందుకు అట్లా చేస్తున్నాడు? మనం గాయాలు తట్టుకోలేం కదా. హృదయం గాయపరచబడినా, శరీరం గాయపరచబడినా కొన్నిసార్లు మన జీవితాన్ని తట్టుకోలేని గాయాలు మరణాల వలన, ఆర్థిక ఇబ్బందుల వలన వస్తూనే ఉంటాయి. కానీ వీటిని తట్టుకుని బయలుదేరలేం కదా. కానీ ఆయన అంటాడు, గాయం చేస్తాను. దేవుడు ఎప్పుడు మనకి ఏం చేసినా మేలే చేస్తాడు. కొన్నిసార్లు ఆయన గాయపరిచేది ఎందుకంటే మనం హద్దు మీరి ప్రవర్తించడం కానీ, దేవునికి చెందవలసిన దేవునికి మహిమ చెందకుండా కృతజ్ఞత లేకుండా వ్యవహరించినప్పుడు కానీ, కొన్నిసార్లు మన భక్తి దారి తప్పి అక్రమంలోకి వెళుతున్నప్పుడు ఆయన గాయం చేస్తానే ఉంటాడు. అంటే గద్దించడం, మనల్ని సరిచేయటం అనే కార్యక్రమం చేస్తాడు. ఎప్పుడు చేస్తాడు అంటే నీ జీవితంలో నష్టం వాటిల్లకుండానట్లుగా. అందుకే చాలాసార్లు తల్లిదండ్రులు పిల్లల గాయపరుస్తూనే ఉంటారు. గాయపరిచినప్పుడు పిల్లవాడు బాధపడతాడు, కానీ మేలుకే చేస్తాడు. చిన్న పిల్లవాడు బ్లేడుతో ఆడుకుంటూ ఉంటే తండ్రి చూడలేడుగా, వెంటనే అతన్ని గద్దిస్తాడు, అవసరమైతే అది తొలగిస్తాడు. పిల్లోడికి బాధ అనిపిస్తుంది, కానీ దాని నష్టం తండ్రికి తెలుసుగా. అలాగే మన జీవితంలో కొన్ని చెడు సహవాసాలు పెడతాం, దేవుడు గాయపరిచి ఆపుతాడు. కొన్నిసార్లు ఆయన మాట వినకుండా విచ్చలవిడిగా వ్యవహరిస్తాం. ఆయన మంచం ఎక్కించి కళ్ళలోకి వచ్చి మాట్లాడి మనల్ని సరిచేస్తాడు. కొన్నిసార్లు మనం కన్నీటి లోయలోకి వెళ్ళిపోతాం. దేవుడు మనల్ని గాయపరిచి కన్నీళ్ళ చేత మనల్ని సరిచేయడానికి ఇష్టపడతాడు. అలా కాలేదనుకోండి, తాను వెళ్ళిన మార్గమే మంచిదనుకుని వెళ్ళిపోయి నాశనం అయిపోతారు. దావీదు గాయం కలగల, యోబు గాయం కలగల, ఇంచుమించు పసిబాడైన యోసేపునకు గాయం కలుగు చేసి చెరసాల వరకు తీసుకుని వెళ్ళాడుగా. గాయం ఎందుకు చేశాడంటే తన భక్తిలోనూ తన ప్రార్థనలోనూ దేవునిపై ఆధారపడి నిలవడానికి. అది అయిపోయింది, గాయం కట్టాడు. మరలా అది జ్ఞాపకం రాకున్నట్లు అతను తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చుండబెడితే యోసేపు సింహాసనం మీద ఉండి ఏలడం మొదలుపెట్టాడుగా. ప్రియ దేవుని బిడలారా, కొన్నిసార్లు మన శత్రువులే మనకు విరోధంగా మాట్లాడి గాయపరుస్తుంటే ఎందుకు ఇలా జరుగుతుందనుకుంటాం. అందులో కూడా దేవుని ఆలోచన ఉంది. ఓసారి ఏమైందంటే, ఒక అతను కొండ మీద ప్రయాణం చేస్తూ నీళ్లు దొరక్క దేవుడు బ్రతిమలాడాడు. కానీ కొంత దూరం వెళ్ళాక ఆ కొండ మీద నుంచి వెడుతున్న మార్గంలో ఒక్కొక్క చినుకు ఒక్కొక్క చినుకు పడుతుంటే తన దగ్గరున్న గ్లాసుతో ఆ నీళ్ళన్నీ పట్టి తాగబోయాడు. తాగబోయేటప్పుడు గద్దొచ్చి ఆ గ్లాసును తనితే నీళ్ళన్నీ కింద పడిపోయాయి. దేవుడు ఎందుకు ఇలా చేశాడు అనుకుంటే ఏం అనలేక కొంచెం పైకి వెళ్ళాక ఒక కొండ చిలువ చనిపోతే ఆ చనిపోయిన కొండ చిలువలోంచి నీటి దార వస్తూ ఉంది. అది తాగితే అతను చనిపోతాడని దేవుడు గ్లాసును పడగొట్టి గాయపరిచాడు. బాధ అనిపించింది. ఒకవేళ తాగుంటే మరణం అయ్యేవాడేక. మన దేవుడు ఎప్పుడైనా మరణానికి తప్పిస్తాడు, వెళ్ళే మార్గాన్ని చూపిస్తాడు, సింహాసనం మీద నిలబెడతాడు. దేవుడు గాయం చేసిన గాయం కడతాడు. ఆయన గాయం కడితే గాయాన్ని మర్చిపోయే బాధను మర్చిపోయేంత మేలులు చేస్తాడు. అట్టి కృప మీ జీవితంలో కూడా జరుగుతుంది. ఓర్చుకొనండి, దేవుని ద్వారా దీవించబడండి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. నీ వినిపించిన మాటల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. మేలు, దీవెన, కుటుంబ క్షేమం, ఆరోగ్యం, బిడ్డల భవిష్యత్తు, చదువుల రంగం, ఉద్యోగ పర్వం, వ్యాపార వ్యవసాయాల్లోనూ వాళ్ళ విన్నపాలకు జవాబు కలగటానికి, అందరూ రక్షించబడడానికి కృప చూపి ఆ ఇంట శుభకార్యాలు జరగటానికి, నోటి నిండా నవ్వు ఉండడానికి కార్యం చేయమని రక్షణ భాగ్యంతో నడిపించండి. యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్.